హాయ్ ఫ్రెండ్స్, నాకు అమ్మమ్మ గారి ఇల్లు అంటే చాలా ఇష్టమైన ప్లేసు. మనకు గారాబానికైనా దేనికైనా మనము ఇష్టంగా ఉండే ప్లేస్ ఏదంటే అది అమ్మమ్మ గారి ఇల్లే. అందులో అమ్మమ్మ గారి ఇల్లు అంటే మనకు ఎవరికైనా చాలా ఇష్టమైన ప్లేసు. అమ్మమ్మ కానీ తాతయ్య కానీ మేనమామ కానీ ఎవరు కానీ మన ఒక్కరు కూడా ఏమనరు. మా అమ్మమ్మకు చాలా రోజులు పిల్లలు కాలేదంట. వెనకటి అంటే పిల్లలు అయ్యి చనిపోయేదంట. వెనకటి రోజులల్లో పుల్లలల్లో వేస్తే పిల్లలు బ్రతుకుతారని పాపం మా అమ్మని పుల్లల్లో వేసి పుల్లమ్మ అని పేరు పెడితే మా అమ్మ చాలా కష్టంగా బతికింది. మా అమ్మమ్మ వాళ్ళది మంచి హై క్లాస్ ఫ్యామిలీ. అయితే మా అమ్మకు మేము నలుగురం ఆడపిల్లలము, ఒక అన్నయ్య. మా మేనమామకు కూడా అంతే, ముగ్గురు ఆడపిల్లలు ఒక అబ్బాయి. చాలా గారాబంగా పెంచేది. అయితే మా అమ్మమ్మ వాళ్ళు వేరే ఊరు కాదు, వాళ్ళది కాజీపేట దగ్గర మడికొండ. కానీ అప్పుడు మా మామ మా అమ్మ మా మామ ఇద్దరే కదా, చాలా లేటుగా పుట్టి చాలా గారాబంగా ఉండేసరికి ఏం చేశారంటే మా అమ్మతోటి పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు అయినాక కూడా ఇంకా నేను పుట్టే టైంలోనో పుట్టినాకనో మా మామ మా అమ్మతోటి మా ఊరికే వచ్చేసిండు. ఆస్తులు అమ్ముకొని వచ్చి ఇక్కడ కొనుక్కున్నాడు. అందరు కలిసి బాగా కలిసి ఉండేది. అట్లా మేము ఎప్పుడు ఎక్కువ శాతం మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేది. మా తాతయ్య ఏంటంటే చాలా బాగుండేది. 6.5 అడుగులుండి నల్లగా ఇలా విష్ణుమూర్తిలాగా విగ్రహం ఉండి చాలా బాగుండేది. మా తాత చాలా పని చేసేది. అయితే ఆ రోజులలో మా తాత మూట కట్టేది. మూట అంటే మీకు ఐడియా ఉందో లేదో, ఏంటంటే బావిలోకి రెండు పెద్ద తాళ్ళు వేస్తారు. ఆ తాళ్ళు బావిలోకి పోతాయి. దానికి మూట బొక్క కడతారు, మూట బొక్కెర. దాన్ని ఈ తొండం లాంటిది అది కడతారు, రబ్బర్ది. అయితే ఆ బొక్కన దానికి కొనకు రెండు ఎడ్లు కడతారు. కట్టి ఈ మనిషి దాన్ని అటు ఇటు తోలుతూ ఉంటారు. అది మా తాతయ్య చేసేది. మా తాతయ్య ఏం చేస్తాడంటే ఆ మూట కట్టేటప్పుడు ఆ ఎడ్లను వెనకకు నడిచి ఇట్లా వేట వాలుగా ఉంటుంది కొంచెం లోపలికి బావి ముందు ఈ మూట కట్టడానికి. ఆ ఎడ్లను పైకి పంపి వచ్చినప్పుడేమో మూట బొక్క కిందికి పోయి ఆ నీళ్ళు ముంచుకొని మళ్ళీ వీళ్ళు ఎడ్లు ముందుకు తోలితే అది పైకి వచ్చి నీళ్ళు కింద పోసిపోయేది. అట్లా బావిలకి ఈ మోటార్లు ఉండకపోయేది అప్పుడు. ఈ మోటార్లు ఇంతగానం కరెంటు ఉండకపోయేది. నేను చిన్న పిల్లప్పుడు నాకు చాలా ఇష్టం మా తాతయ్య మూట కడుతుంటే చూడడానికి పోయేది బావి దగ్గరికి. ఆ మూటతో దాంతో నీళ్ళు తీసుకొచ్చి పైన పోస్తే అది చేనుకు వారేది. దాన్ని మూట కట్టడము అనేది. అదైతే నిజంగా చాలా నాకు ఇప్పటికీ కళ్ళల్లో ఉన్నట్టు గుర్తుంటుంది. అయితే మా తాతయ్య ఏం చేసి పొద్దున్నే 5 గంటలకు పోయి ఆ మూట కట్టి మళ్ళీ 12 1 గంటకి ఇంటికి వచ్చేది. ఇంటికి వచ్చి అరుగు మీద కూర్చొని ఆయన ఈ నెత్తికి ఇట్లా దాన్ని పగిడి అంటారు చూడండి ఇట్లా. అప్పుడు 6 మూరలు 6 మీటర్ల దోతితోటి, తెల్ల దోతితోటి నెత్తికి ఎక్కువ పని చేసేది కదా వాళ్ళు పాపం ఎండల. ఆ ఎండ తగిలి అది కాకుండా నెత్తి కాపాడుకోవడానికి దాన్ని పగిడి కట్టుకునేది. దాన్ని మా తాతయ్య కట్టుకునేది. ఎప్పుడు మేము మా తాత దగ్గర పోయి నేను ఇలా గుంజేది. చూస్తే మా తాతయ్య నన్ను ఏమనకపోయేది, బాగా గారాబం అసలు. ఆడపిల్ల పిల్లల్ని ఏమన్నా అంటే మంచిది కాదనే పద్ధతులు ఉండేరు వాళ్ళు. అంత బాగా ఆ పగిడిని గుంజినా కూడా పాపం మళ్ళీ కట్టుకునేది. మళ్ళీ నాకు ఇంకొక అనుభూతి ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నేను సకినాలు నేర్చుకున్నా. నేను తెలంగాణ సైడ్ వరంగల్ కదా, అయితే సకినాలు బాగా చేస్తారు. నేను చిన్నపిల్లని, మరీ ఫిఫ్త్ క్లాస్ ఏమో. అయితే మా ఇంట్లో ఏంటంటే ఇప్పుడు మా అన్నయ్య మా అమ్మ చదువుకోమనేది, మా అన్నయ్య బాగా చదువుకోమని అటు ఇటు చదువుకో విషయంలో కొడతారు కదా చిన్నప్పుడు. అలా కొడితే నేను ఏం చేసేదంటే ఇంటి వెనకకి వెళ్ళిపోయి అక్కడ నుండి అట్లా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి జంపు జిలాని. ఎంత బాగా అనిపించేదో. మా అన్నయ్య ఏదన్నా తిట్టినా కొట్టినా నేను అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయేది. ఎందుకంటే మా అమ్మమ్మ అయినా మా తాతయ్య అయినా బాగా గారాబం చేసేది, అసలు ఒక మాట అనకపోయేది. అట్లా పోయినప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో సకినాలు చేసుకుంటే నేను చకినాలు చుట్టనేసుకుని మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. నాకు అందుకే ఇప్పుడు నేను చకినాలు చుడుతుంటే ఎప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు నేను మర్చిపోలేను. మా అమ్మమ్మ కూడా పాపం అసలు ఏ ఒక్క రోజు కూడా ఒక మాట అనకపోయేది. ఏది కావాలంటే అప్పుడు రొట్టెలు, మామూలుగా ఏదన్నా పిండి వంటలు ఏదైనా కూడా అమ్మమ్మ ఇది కావాలనగానే పాపం చేసి పెట్టేది. ఏదైనా మామిడి పళ్ళైనా ఏ పళ్ళైనా బయలు దగ్గర ఉంటే మా అమ్మమ్మకి ఏంటంటే మా అమ్మ పాపం చాలా రోజుల తర్వాత పుట్టి గారాబం పెంచుకుంది కదా, ఆమె పిల్లలం కదా మేము. అసలుకి బాగా అసలు నాకు అది గుర్తొస్తే చాలా మంచిగా అనిపిస్తుంది, బాధ వేస్తుంది. అయ్యో ఆ రోజులు మేము మిస్ అవుతున్నాం కదా అని ఎంత మంచిగా అనిపించేదంటే, ఏదున్నా మేము నా బిడ్డ పిల్లలు ఉన్నారు అనే ఉద్దేశంతో మా అమ్మమ్మ దాచిపెట్టి ఇచ్చేది, వెన్న కానీ మీగడ కానీ ఏదైనా. అందుకనుక అట్లాంటి రోజులు మనకి ఇక అమ్మమ్మ ఇల్లు అనేది మన జీవితంలో రాదేమో అనిపిస్తుంది నాకు నిజంగా. నాకు ఈ వీడియో చేయాలంటే కూడా నేను ఆ బాధతోటే చేయలేదు తెలుసా. నాకు ఎంత ఇష్టమో అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే. అమ్మమ్మ ఏ క్షణం పోయినా కూడా నా మన్మరాళ్ళు నా మన్మరాళ్ళు అని బాగా అది చేసేది. పాపం చనిపోయే ముందు కూడా నా దగ్గర కొన్ని రోజులు ఉన్నది, కానీ ఆమె హైదరాబాద్లో ఉండలేకపోయింది. ఏంటంటే ఇక వాళ్ళకు కొంచెం ఊర్లలో అయితే మాట్లాడుకోవడము అటు ఇటు అది ఇది ఉంటుంది, ఇక్కడ ఎవ్వరు ఉండరు కదా. కాబట్టి అమ్మమ్మ అంటే నిజంగా అది అమ్మమ్మ గారి ఇల్లు అనగానే మీరు మంచి కాన్సెప్ట్ పెట్టారండి, గతాన్నంతా గుర్తు చేసుకునేలా. పెద్ద ఇల్లు, 4 మంచాలలో 4 వసారాలు అమ్మమ్మ వాళ్ళ ఇల్లు.
అసలు ఇల్లంతా డోర్లు పెట్టి మేము దాగుడు మూతలు అంటే చీకట్ల ఆడుకునేది. మా మామయ్య కూతుర్లు ఇద్దరు ముగ్గురు ఉండేది మా మామయ్య కూతుర్లు. మేము ఎవరిని ఫ్రెండ్స్ని తీసుకుపోయినా ఎందుకు తీసుకొచ్చినావు ఏంది అనేది అక్కడ అసలు క్వశ్చనే ఉండకపోయేది. ఏంటంటే నా బిడ్డ పిల్లలు వచ్చిర్రు అంతే. మా అమ్మమ్మకైనా మా మామకైనా. మా మామ అయితే పాపం మా అమ్మ పెద్దామె కదా, అక్క కదా, అసలు ఒక్కరోజు కూడా వాళ్ళు అట్లా కొట్లాడుకోగా అట్లా ఎప్పుడు చూడలేదు. మంచి కలిసి ఉండేది. మేము ఫ్రెండ్స్ని తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో ఎంత అల్లరి చేసి ఎంత అది చేసినా కూడా ఒక్కరోజు కూడా ఏంది ఇది, ఈ పిల్లలు ఎందుకు వస్తారు అనే మాట కానీ సమస్య కానీ ఎప్పుడు రాకపోయేది. ఎంత మంచిగా అంటే మా మామ కూడా మాతోటి చిన్న పిల్లగానిలాగా బాగా అల్లరి చేసేది. పాపం మొన్నటి వరకు కూడా ఉండే. మేమంటే ఆయనకు పంచ ప్రాణాలు. పాపం చనిపోయే ముందు కూడా మేనగోడన్లు మేనగోడన్లు అని తలుసుకొని అది అయిపోయింది. కాబట్టి అమ్మమ్మ గారు.